హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వింటర్ సీజన్లో హెల్తీగా సూప్ తాగాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ ragi soup తయారు చేసి చూడండి. చాలా చాలా టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తర్వాత అందులోకి రాగిపిండి అయితే ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసుకొని రాగిపిండిలో ఉండలు లేకుండా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బటర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బటర్ యాడ్ చేసుకొని మనకు కావాల్సిన వెజ్జెస్ అన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నా దగ్గర అందుబాటులో ఉన్న వెజ్జెస్ అయితే వేసుకుంటున్నాను. మటరు, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, తర్వాత కాలీఫ్లవరు, క్యాబేజీ కూడా వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా బటర్ మెల్ట్ అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియను, తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత అందులోకి మిగతా వెజ్జెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా హెల్తీగా ragi soup అయితే తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వింటర్ సీజన్లో వేడివేడిగా తాగుతుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా హెల్తీ రెసిపీ వచ్చేసి. ఈ విధంగా వెజ్జెస్ అన్నీ వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక ఇక్కడ వచ్చేసి ఒక ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిగతా ఎయిటీ పర్సెంట్ ragi soup తయారు చేసుకునేటప్పుడే కుక్ చేసుకో కుక్ అయిపోతాయి. ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని బాయిల్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండి అయితే వేసుకోవాలి. ఈ విధంగా రాగి పిండిని వేసుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకుంటే రాగి పిండి అయితే ఉండలు కట్టకుండా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది సూప్ కూడా. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడే అందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ వచ్చేసి మిరియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్, మిరియాల పౌడర్ వేసుకొని కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ragi soup అయితే తయారైపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. హెల్తీ రెసిపీ వచ్చేసి ఈ వింటర్ సీజన్లో ఈవినింగ్ టైం ఏదైనా తాగాలి అనిపిస్తే ఈ ragi soup అయితే తయారు చేసుకొని తాగండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా మరిగించుకోవాలి. ఈ విధంగా థిక్ చేసి అంటే ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నాకు కొత్తిమీర లేదు, మా ఇంట్లో అయిపోయింది, అందుకోసం నేను కొత్తిమీర అయితే యాడ్ చేయలేదు. మీరు కొంచెం కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడం. తర్వాత కొంచెం ఫైనల్గా చిన్న నిమ్మకాయ రసంతో నిమ్మకాయ రసం కూడా యాడ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ ఈ రాగి సూప్ మీరు తయారు చేసుకొని ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీగా ట్రై చేసుకొని తాగండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. Bye bye.